హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో మామిడికాయలతో avakaya ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనకు సమ్మర్ అనగానే avakaya గుర్తొస్తుంది కదా, అంటే సమ్మర్లోనే మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఇప్పుడు మనకు టెంక మామిడికాయలు అయితే ఇంకా రాలేదు కదా, ఇప్పుడున్న లేత మామిడి పళ్ళతోనే మనం avakaya ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మూడు మామిడికాయలను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అంటే మనకు టెంక ఉన్న మామిడి పళ్ళు అయితే మనం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇవైతే మనం ఇలా చిన్నగా కట్ చేస్తే దీనిలో మనకు పులుపు రిలీజ్ అవ్వడానికి బాగుంటుందన్నమాట. కాబట్టి ఇలా ఈ విధంగా ఈ సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని కొలుచుకోవాలండి, ఎన్ని కప్పులు వచ్చింది అని. అంటే మనం కారం ఉప్పు వేసుకోవడానికి మనకు కొలత కావాలి కదా, అందుకోసం ఈ యొక్క గిన్నె తీసుకొని ఈ విధంగా కొలుచుకోండి ఎన్ని కప్పులు వస్తాయని. అండ్ కొలిచేటప్పుడు ఈ కప్పులో మనం వేసేటప్పుడు ఎక్కువ కప్పు పైన శిఖరం వచ్చేలాగా వేయకండి. కప్పు ఎంతైతే ఉందో అంతకే ఇలా స్టాప్ చేసి కొలుచుకోండి. ఇక్కడ మేము ఇలా కొలిస్తే మాకు ఇక్కడ ఐదు కప్పులు వచ్చాయండి. అది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకోండి. మెంతులు కొంచెం ఫ్రై చేయండి. మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోండి. ఆవాలు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఈ మెంతులు ఆవాలు పిండి మనకు ఊరగాయలో చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది, పాడవకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లోకి కారం కలుపుకుందామండి. ఇక్కడ ఐదు కప్పులు వచ్చింది కదా మనకు మామిడి ముక్కలు, అందుకు ఒక కప్పు కారం పొడి వేసుకోవాలండి, కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడి కూడా వేసేసుకొని హాఫ్ కప్పు సాల్ట్ వేయండి. ఒక కప్పు కారం పొడి, హాఫ్ కప్పు సాల్ట్ అండి. మనం ఏ కప్పుతో అయితే కల్ కొలుచుకున్నామో మామిడికాయల్ని అదే కప్పుతో వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది ఈ కొలత అయితే కరెక్ట్గా సరిపోతుందండి, కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఐదు కప్పులు వచ్చాయి కదండి మనకు మామిడికాయ ముక్కలు. ఐదు కప్పులకి ఒక కప్పు కారం పొడి, హాఫ్ కప్పు సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఎండుమిర్చి అండి, ఒక ఐదారు ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోండి. అలాగే ఒకటి వెల్లుల్లి అండి, ఒలుచుకొని ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకొని వేసేసుకోండి. కొంచెం ఫ్రై చేసుకోండి వెల్లుల్లి, కొద్దిగా ఫ్రై అయితే చాలండి, గ్యాస్ ఆపేసేయండి. ఇప్పుడు మనము ఇది బాగా చల్లారాలండి. ఈ తాలింపు బాగా చల్లారిన తర్వాతనే మనం ఈ మామిడికాయ ముక్కల్లో కలపాలి. పూర్తిగా చల్లారనివ్వండి. కొంచెం వేడిగా ఉందంటే ఆయిల్ మళ్ళీ మనకు టేస్ట్ చేంజ్ అయిపోతుందండి avakaya. అంటే వేడి నూనె వేస్తే మనకు కారం పొడి టేస్ట్ మారిపోతుంది. కాబట్టి బాగా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ మామిడికాయ ముక్కల్లోకి తాలింపు వేసుకొని కలిపేసేసుకోండి.
బాగా నీట్గా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు మీకు మామూలుగా ఆవకాయలో ఉండేంత నూనె లేదు, తక్కువ అనిపిస్తుంది, కానీ మనకు ఇది ఊరి నెక్స్ట్ డేకు మనకు ఆయిల్ అంతా పైకి వస్తుందండి, సరిపోతుంది టూ కప్స్ వేసుకుంటే. ఇది బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి మూత పెట్టేసేసుకొని ఒక నైట్ అంతా అలాగే పెట్టేసుకోవాలండి. అంటే మనం ఈరోజు ప్రిపేర్ చేసామంటే రేపు మార్నింగ్ వరకు అలాగే పెట్టేసేయండి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అంతా ఈ విధంగా పైకి వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఇలా వచ్చిన ఆయిల్ని మనము ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ ఆయిల్ మొత్తం అన్ని ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోండి. చూడండి, ఆయిల్ ఇప్పుడు సరిపోయింది కదా. మనం ఫస్ట్ కలిపినప్పుడేమో తక్కువ అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఇది ఊరిన తర్వాత ఇంకాస్త ఆయిల్ వస్తుంది. కాబట్టి టూ కప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి, అన్ని ముక్కలకి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి తీసి పెట్టుకోవాలండి. లేకపోతే ఒక గాజు జాడీలో కానీ అలా తీసి పెట్టేసుకుంటే మన avakaya రెడీ అయిపోతుంది. అంతేనండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching. Bye.